ప్రజాస్వామ్యంలో ప్రతి ఓటు విలువైనదే. వయోజనులైన ప్రతి ఒక్కరికి భారత ఎన్నికల సంఘం ఓటు హక్కు కల్పించింది. అయితే ఓటర్ నమోదు, సవరణలు, తొలగింపుపై ఓటర్లకు అనేక అనుమానాలు, సందేహాలు ఉంటాయి. దీంతో వీటిని పరిష్కరించేందుకు 1950 టోల్ ఫ్రీ నెంబర్ను ఎన్నికల సంఘం అందుబాటులోకి తెచ్చింది. అలాగే ఎన్నికల ప్రవర్తన నియమావళి అతిక్రమణలు, ఇతర ఉల్లంఘనలపై ఫిర్యాదు చేసేందుకు కూడా అవకాశం కల్పించింది. ఆదిలాబాద్ కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఈ వ్యవస్థ 24 గంటలు విజయవంతంగా పనిచేస్తోంది. కాల్ సెంటర్ సిబ్బంది ఓటర్లకు సంబంధించిన అనేక సందేహాలను నివృత్తి చేస్తున్నారు. మూడు షిఫ్ట్లలో సిబ్బంది విధులు నిర్వహిస్తున్నారు.
ఓటర్కి సంబంధించి ఎలాంటి డౌట్లు ఉన్నా 1950 1950కి కాల్ చేసినట్లయితే వెంటనే కాల్ తీసుకొని సంబంధించినటువంటి డౌట్ని క్లారిఫై చేయడం జరుగుతుంది.
ఫలితాలు వెలువడే వరకు ఈ కాల్ సెంటర్ సేవలు అందుబాటులోకి ఉంటాయి.
ఓటర్కి సంబంధించిన ఎలాంటి కంప్లైంట్స్ కానీ, అలాగే వాళ్ళు ఎలా ఓటర్ నమోదు చేసుకోవాలి నుంచి కొత్త ఓటర్లు ఎలా చేసుకోవాలి, పాత ఓటర్ కరెక్షన్ ఎలా చేసుకోవాలి, మళ్ళా షిఫ్ట్ ఎలా చేసుకోవాలి, ఓటర్ ఒకవేళ చనిపోతే డిలీట్ ఎలా చేసుకోవాలి, ఫామ్ 6, ఫామ్ 8, మళ్ళీ వికలాంగులు లేదా వయోవృద్ధులు అయితే ఇంటి నుంచి ఎట్లా మనం నమోదు చేసుకోవాలి ఫామ్ 12 ద్వారా అనేది కూడా అన్ని మేము ఫోన్లో వివరించి చెప్తున్నాం.